నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే కంద వేపుడండి చేసుకుందాం. మనం ముందు కడాయిలో నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఒక ఐదు ఎండుమిరపకాయలండి చేసుకున్నాను. నాలుగు రెమ్మలు కరివేపాకు అండి. ఒకసారి కొద్దిగా అలా కలుపుకొని చూడండి, కందండి ముప్పావు కేజీ ఉడకబెట్టుకున్నానండి. ఉప్పు వేసి కొద్దిగా కొద్దిగా ఇలా ఇలా ఉడికితే సరిపోద్దండి. వేసేసుకుందాం మనం ఇప్పుడు. ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందామండి. నేను పసుపు వేయలేదండి, కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఆల్రెడీ కొద్దిగా వేసుకున్నాం కదండి ఉప్పు, చూసుకుని వేసుకుందాం. మరి ఎక్కువ ఉప్పుగా అయిపోతే బాగుండదు మళ్ళీ. అండి మనం మీడియంలో పెట్టుకుని వేపుకోవాలండి. ఆల్రెడీ మన కంద మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరగా అయిపోద్దండి. ఏగాలి కదా కంద, దాని గురించి కొద్దిగా ఫ్లేమ్ కొద్దిగా ఎక్కువ పెట్టుకుంటేనే బాగా ఏగుతాయండి కంద ముక్కలు, తొందరగా ఏగిపోతాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మన బంగాళదుంప ఎప్పుడు కన్నా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి ఇలాగా అన్నీ ఒకేలాగా వేగేలాగా. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే కొద్దిగా మెత్తగా వేపుకుంటున్నానండి. మీరు కొద్ది ముక్కలు కనిపించాలంటే కొద్దిగా తక్కువ ఉడకబెట్టుకోండి. కొద్దిగా రెండు పొంగులు రావగానే మీరు ఉంచుకుంటే బాగా ఎగుతాయి మీకు. నేనైతే కొద్దిగా అన్నంలో కూడా కలుపుకొని తిని ఎలాగే వేపుకుంటున్నాను నేను. ఎలాగైనా వేపుకోవచ్చు, అలాగనే వేపుకోవచ్చు అండి. చూసారా, ఇలాగా ముక్కలు కనిపిస్తాయండి, కొద్ది ముద్ద కింద ఉంటుందండి, అలా ఉంటుంది. చూడండి వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. నూనె మాత్రం కొద్దిగా ఎక్కువ పడుతుందండి. ఇందులో మనం ఏం పచ్చిమిరపకాయలు ఏం వాడలేదు కదండి, కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. నాలుగు చెంచాలు వేసుకుంటున్నానండి.
అంతా బాగా కలిపేసుకుందాం. చారులోకైనా పప్పుచారులోకైనా నంచుకుంటానికి బాగుంటుందండి. ఇలాగైనా కలుపుకొని తినొచ్చు మనం. నూనె ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా నూనె వేసుకోవచ్చండి. బాగా కలిపేసుకుందాం. చూడండి, అంతా కలిపేసుకున్నానండి. చూసారా, కొద్దిగా నాకు ముద్ద ముద్ద కింద వచ్చింది. నేను కావాలని అయిపోయానండి. మీకు ముక్క ముక్కలు కావాలంటే ముక్క ముక్కల కింద వేపుకోవచ్చండి. కొద్ది తక్కువ ఉడకబెట్టుకోవాలి మీరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.